రామ రగు రామ లాలీ, మా పాలి సీతా సమేత లాలీ.
హరి రామ
రామ లాలీ అని ఇట్లు జనులు పాడేరు లాలీ.
కంసుని
సంహరింప సద్గురుడు అవతారమెత్తినప్పుడు
యశోద గర్భంబున తానొక్క రాత్రిగా జన్మించెను. ఎదురుగాలన పుట్టెను, ఏడుగురు దాసీల తాజంపెను. ఇకనైన ఎత్తుకొనవే ఓ తల్లి దేవకి వందనంబు. కాని బాలుని రీతిగా యున్నాను కన్న తల్లెత్తుకొనవే, నిన్నెట్లా ఎత్తుకొందు కొడుక నిమిషంబు తాళమన్నా. అల్లదిగో పూసి వచ్చే నా కొడుక గోపాల పవలించరా, భూషేమి చేయునమ్మా నలనక్షి పూసి నన్నెరుగునమ్మా. రామ రఘు
రామ లాలి మా పాడేరు లాలి.
అని జనులు కంసుని
సంహరింప సద్గురుడు అవతారమెత్తినప్పుడు
యశోద గర్భంబున తానొక్క రాత్రిగా జన్మించెను. ఎదురుగాలన పుట్టెను, ఏడుగురు దాసుల తాజంపెను.
అవునండి, 2 మినిట్స్ అవుతుంది.
ఒక ఫోటో తీద్దాం. వద్దా? వద్దా?